భూమి చలితో వణికిపోతూ ఉంటే ఆ చలి నుంచి భూమి కోలుకోవటానికి గగన్ గదిలోని గదిలోని మంటని రెడీ చేసి భూమికి చలి కాపుతూ ఉంటాడు తన చేతుల్ని వెచ్చగా చేసుకుని ఆ వెచ్చని చేతుల్ని భూమికి పెడుతూ ఉంటాడు అలా భూమిని హక్ చేసుకుని దగ్గర ఉండి భూమికి ఏమి కాకుండా గగన్ చేస్తూ ఉంటే గగన్ వైపు భూమి చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది తర్వాత కేపి ఇంటి దగ్గర ఇంకా గగన్ ఇంటికి రాలేదని టెన్షన్ పడుతున్న శారదకి ఫోన్ చేస్తాడు ఏంటండి మీరు ఫోన్ చేశారు అని గగన్ శారద ఫోన్ ఎత్తి మాట్లాడుతూ ఉంటుంది హలో సారదా నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పటానికి నేను ఫోన్ చేశాను భూమి గగన్ పెళ్లి చేసుకుంటారో లేదో కూడా కంగారు పడుతున్నాం కదా ఇప్పుడు భూమి గగన్లు పెళ్లి చేసుకుంటారు శారద పెళ్లి చేసుకుంటారు అని కేపి చెప్పడంతో ఎలాగండి అని సారదా అంటుంది అది ఎలాగో మీకు రేపు తెలుస్తుంది అని సారదా అని కేపి ఫోన్ పెట్టేస్తాడు ఏంటి నా రేపు తెలుస్తుంది అని ఫోన్ పెట్టేశారు అసలు ఏం జరుగుతోంది అని సారదా ఆలోచిస్తూ ఉంటుంది కేపి ఫ్యాక్టరీ బయట కారు శారదకి ఇలా కాల్ చేసి ఉంటాడు రేపు ఎలా తెలుస్తుందో నాకు తెలుసు కదా అని కేపి అనుకుంటూ నవ్వుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు ఇక తెల్లవారగానే భూమి గగన్లు తలుపుని ఓపెన్ చేసుకుని బయటికి వస్తారు అలా గగన్ భూమి చేయి పట్టుకుని ఉంటే నలుగురు ఐదారు మంది వ్యక్తులు మీడియా వ్యక్తులందరూ కూడా ఫోటోలు తీస్తూ ఉంటారు ఒక్కసారిగా భూమి గగన్ తేరుకొని గగన్ భూమి చేతిని వదిలేస్తారు ఇక మీడియా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది మీ నాన్నకి ప్రేమించిన వ్యక్తి గగన్ గారికి మధ్యాహ్నం నలిగిపోతూ ఎవరిని కావాలో ఎవరిని వదులుకోవాలో తేల్చుకోలేకపోతున్నానని మీరు కోర్టులో చెప్పారు కదా ఎక్కడ మీ నాన్నగారు బాధ అన్నని అనని గగన్ గారితో ఇలా రాసే సంబంధాన్ని మీరు గడుపుతున్నారా ఎవరికి తెలియకూడదని రాత్రి పూట ఎటువంటి ప్లేసెస్ కి వచ్చి మీరు రహస్యంగా ఇద్దరు గడుపుతున్నారా అని అసభ్యంగా మీడియా కావాలని భూమిని ప్రశ్నిస్తూ ఉంటుంది గగన్ తో అలా సంబంధాన్ని అండగట్టడంతో భూమి ఏడుస్తూ పరుగులు పెడుతూ ఉంటుంది భూమి ఆగు అని గగన్ వెనకాలే పరుగులు పెడుతూ ఉంటాడు ఇక భూమి చాలా ఏడుస్తూ కార్ ఎక్కి కూర్చొని ఉంటే గగన్ కార్ డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటాడు హేపీ ప్లాన్ ప్రకారం ఇదంతా చేస్తూ చేయిస్తూ ఉంటాడు అయితే భూమి మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది హేపీ ప్లాన్ ప్రకారం భూమి గగన్ ల పెళ్లి జరుగుతుందా అన్నది రానున్న ఎపిసోడ్ లో